హాయ్ ఫ్రెండ్స్, చూసే ఉంటారు కదా ఫ్రెండ్స్, యూట్యూబ్ ఓపెన్ చేయంగానే కువైట్లో మాత్రం యూట్యూబ్ కానీ టిక్టాక్ కానీ ఆ ప్రసాద్ తమ్ముడిది వాళ్ళ అమ్మాయి గురించి వీడియో అనేది చాలా వరకు వైరల్ అవుతున్నాయి వీడియోస్ కదా. చూసారు కదా, ఆ తమ్ముడు చేసిన దాంట్లో ఏమైనా తప్పు ఉందా? ఏమీ తప్పు లేదు ఫ్రెండ్స్. గవర్నమెంటు కరెక్ట్గా లేని దానివల్ల ఆ తమ్ముడు ఆ నిర్ణయం తీసుకున్నాడు. ఒక తల్లి, ఒక బిడ్డ బాధ తండ్రికే తెలుస్తుంది కాబట్టి ఆ తండ్రి అలా చేశాడు. కానీ ఫస్ట్ ఆ తమ్ముడు కూడా న్యాయంగానే పోవాలని కంప్లైంట్ కూడా ఇచ్చారంట. వాళ్ళ భార్యను తోడుకొని కంప్లైంట్ ఇప్పించాడంట. వాళ్ళు తీసుకోలేదు, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారంట. కానీ నమ్మకంతో కూడా పుట్టిన చెల్లెలు కూడా అలా మాట్లాడటం, ఈ న్యూస్ ఛానల్లో మాట్లాడుతుంది, చాలా ఘోరంగా మాట్లాడుతుంది. కనీసం తన బిడ్డ అయితే అలా మాట్లాడుతుందా ఫ్రెండ్స్? మాట్లాడదు కదా. అక్క బిడ్డ అయినా తన బిడ్డ అయినా ఒకటే కదా ఫ్రెండ్స్. ఎందుకు అంత ఘోరంగా ఆ బిడ్డని అలా చేసినప్పుడు కనీసం నువ్వు తల్లి తర్వాత తల్లి లాంటి దానివి కదా, అలా మాట్లాడచ్చా? మాట్లాడకూడదు. అయినా కానీ మా మామే మంచోడు అని అంటుంది. ఆ అన్ని సంవత్సరాలైన ముసలాయనకి ఇప్పుడు పోయేదానికి దగ్గర పడి అలా పనిచేశాడో ఏమో. ఈ ప్రసాద్ తమ్ముడు చేసింది ఎటువంటి తప్పు లేదు ఫ్రెండ్స్. అందరూ ఆ తమ్ముడికే సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఆ బాధ అనేది ఆ తమ్ముడికి తెలిసి ఉంటుంది. అందులోనూ వాళ్ళు పోనీలే పోలీసులతో మాట్లాడిచ్చి అయిపోయినాక ఇంటికి వచ్చినాకైనా గమ్మున ఉన్నారా? లేదు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళ వాళ్ళకి వీళ్ళ వాళ్ళకి ఫోన్లు చేసుకుని ఏ మమ్మల్ని ఏం చేసుకుంటారు, మా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా కూడా పోలేదు, మేము డబ్బులు కట్టి బయట వచ్చినాము అది ఇది అని వాళ్ళ చెల్లెలు ఫోన్లు చేసి అందరికీ చెప్పిందంట. అలా చెప్పి రెచ్చగొట్టిన దానివల్లనే ఆ పిల్లోడు పాపము ఇట్లా చూస్తే బిడ్డని అగుడు పట్టించుకున్నాము, తర్వాత అయినోళ్ళు పోయినోళ్ళు తెలియకూడదు అనుకుంటే అందరికీ తెలిసేలాగా చేశారు కదా, మన బిడ్డకి ఇంత బాధ పెట్టారు కదా అనేసి ఆ తమ్ముడు ఏం చేశాడు, చంపేశాడు. ఇప్పుడు చంపకూడదు, ముఖ్యంగా న్యాయంగానే పోరాడిండాలి ఆ తమ్ముడు. ఇప్పుడు ఫ్యామిలీ ఆ తమ్ముని వల్లనే బతికేటప్పుడు ఆ తమ్ముడు లేకపోతే ఫ్యామిలీకి ఇబ్బందే కదా ఫ్రెండ్స్. ఆ బిడ్డకి ఆ తల్లికి ఇద్దరికి ఇబ్బందే కదా, భార్య బిడ్డకి. కాకపోతే ఆయా ఆవేశంలో చేసేసాడు. వాళ్ళు చేసింది కూడా తప్పే కదా, అన్ నమ్మకంతో పెట్టినప్పుడు అలా చేయకూడదు కదా ఫ్రెండ్స్. చేసిన దానికి ఈ తమ్ముడు చేసింది ఎటువంటి తప్పు లేదు ఫ్రెండ్స్. నేను మూడు రోజులుగా ఈ వీడియోస్ యూట్యూబ్లో, ఆ తమ్ముడికి కూడా యూట్యూబ్ ఉంది, వైరల్ అవుతున్నాయంటే చిన్నగా వైరల్ అవ్వట్లేదు. కనీసం ఈ రోజుటి వరకు కూడా న్యూస్ ఛానల్ వాళ్ళు రాలేదు, ఈ రోజు వచ్చారనమాట. అది న్యూస్ ఛానల్ వాళ్ళు ఒకరు వచ్చినాక ఇంకొకరు ఇంకొకరు, ఇప్పుడు మొత్తానికి న్యూస్ న్యూస్ ఛానల్ వాళ్ళంతా మొత్తానికి ఇప్పుడు యూట్యూబ్ అంతా ఆ వీడియో గురించే మాట్లాడుతున్నారు. ప్రతి ఒక్కరూ ప్రసాద్ తమ్ముడినే సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఆ తమ్ముడిది ఎటువంటి తప్పు లేదు. ఏదో కడుపు కోసం వచ్చి ఒక వాళ్ళ ఇంట్లో పెట్టి ఇక్కడికి వచ్చి బతుకు తెరువు కోసం వచ్చి కష్టపడుతున్నారు. అలాంటప్పుడు ఆ బిడ్డకు అలా జరిగిందంటే భార్య మొగుడు భర్త ఇద్దరు వెళ్ళారన్నమాట అక్కడికి.
తెల్లారి నుంచి కూడా ఆ తమ్ముడు, తమ్ముడు భార్య ఎక్క బిడ్డ ఎక్కడ పోయినారో ఏమో అనేసి చాలామంది పోలీసులు కానీ మీడియా వాళ్ళు కానీ ఎతుకుతూ ఉన్నారు. ఏమో చేసుకునేస్తాను, నాకు ఎందుకు ఈ బతుకు అనేసి ఆ తమ్ముడు అన్ అనటం వల్ల అందరూ బాధపడుతూ ఉన్నారు. ఆ తమ్ముడు ఇక్కడ కువైట్ నుంచి వచ్చేటప్పుడే టికెట్ తీసి పోలీసు వాళ్ళకి ఫోటో పెట్టాడంట. రాగానే ఎయిర్పోర్ట్లో, చెన్నై ఎయిర్పోర్ట్లో దిగంగానే పోలీసులు స్వాధీనం చేసుకున్నారంట. ఆ విషయం ఇప్పుడే తెలిసింది అందరికీ. ఇప్పుడు ఇంకా బిడ్డ వాళ్ళ భార్య ఎక్కడున్నారో తెలియదు. వాళ్ళ కోసం అయితే కనుక పోలీసులు గాలిస్తున్నారు. ఏమైనా కానీ ఆ తమ్ముడికి, ప్రసాద్ తమ్ముడికి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆడబిడ్డని అగుడు పట్టించేశారు. అలాగే ఆ తమ్ముడిని కూడా రెచ్చగొట్టారు. ఆ తమ్ముడు చేసిన దాంట్లో ఎటువంటి తప్పు లేదు. ఒక తండ్రిగా స్పందించాడు. ఇప్పుడు కాకపోతే ఇంకా శిక్షకు కూడా నేను అనుభవించడానికి రెడీగా ఉన్నానని, సిలిండర్ అయిపోయినాను అనేసి అని చెప్తున్నాడు. కాబట్టి ఆ తమ్ముడిని తొందరగా బయట రావాలని అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ఉండి ఏదో మన బిడ్డల్ని లక్షణంగా చదువు చదివించుకొని సక్రంగా పెంచుకున్నామనేసి ఏదో బయట దేశాలు వస్తాము, వస్తే ఇలా చేస్తారని, నమ్మినోళ్ళే ఇలా చేస్తారని ఎవరు అనుకోరు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ చెల్లెలు అయితే కనుక మీడియా వాళ్ళ ముందర అంత అబద్ధం చెప్తుంది, మా అక్క అది ఇది అని మాట్లాడుతుంది. ఆమె బిడ్డే అయితే అలా మాట్లాడుతుంది, మాట్లాడదు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అక్క బిడ్డ అయినా నీ బిడ్డ అయినా ఒకటే కదా. నువ్వే ఆ రోజు దండిచ్చి అన్నీ చేసింటే ఇంతవరకు వచ్చిండేది కాదు కదా ఫ్రెండ్స్. అది అలా ఉంటుంది. అయినోళ్ళు అంతా ఇంకా కాకుల్లాగా పొడిసే దానివల్ల వాళ్ళు బాధ కూడా తట్టుకోలేక అలా చేశాడు ఆ తమ్ముడు.